పెళ్ళైనా దాచి మళ్ళీ పెళ్లి చేసుకున్నదట ఈమె. ఎవరు? ఇందిరా అని. 8.5 అంటే 8 తులాలున్నర బంగారంతో వధువు పరారీ జంప్ అయిందట. అప్పటికే ఆమెకు వివాహం, కుమార్తె కూడా ఉందట. పెళ్ళైన 2 రోజులకే బయటపడ్డ భాగవతం. మ్యారేజ్ బ్యూరో మాటలు నమ్మి నట్టే మునిగిన వరుడు. వరంగల్లో ఘటన. చూసుకో, మ్యారేజ్ బ్యూరోలలో చూసుకుంటే పెట్టుంటుంది కథ కొట్టిన. మ్యారేజ్ బ్యూరోలో చూస్తాం మేము అట్లా ఇట్లా అని చెప్పేసి, మీరు పెళ్లి పందిరిలో చూడండి, ఈ పెళ్లి సందడిలో చూడండి, ఈ మ్యారేజ్ బ్యూరో అంటారు. పిల్ల ముద్దుగున్నది, ముద్దుగా చూడ చక్కనున్నది, అట్లున్నది ఇట్లున్నది అని చెప్తారు. అంతా అబద్ధాలు చెప్పి ఎవడు చెప్పిండో కానీ వాడిని తొక్కాలి అసలు. యాక్చువల్గా వాడు దొరికితే 100 అబద్ధాలు అవి పెళ్లి చేయాలని చెప్పేసి అంటాడు కదా, వాడిని తొక్కాలి ఫస్ట్. పెళ్ళి అనేది నూరేళ్ళ పంట అంటారు నాయన. అలా దానికి పెళ్ళికి అబద్ధాలు ఉండొద్దు, నిజాలతోటి నిర్మించాలి. ఎందుకంటే జీవితాంతం ఉండేది కదా అది. ఈ అబద్ధాలు చెప్పి చేస్తే
Congress చేరిందట, లైవ్లో చేస్తాం.
అబద్ధాలు చెప్పి చేస్తే ఇది ఏడైతారా నాయన? కాబట్టి నిజాలు చెప్పాలి. ఇగో ఏమైంది ఇప్పుడు, పిల్ల పెళ్ళి అయిందట, పిల్ల కూడా ఉందట ఆమెకు. పెళ్లి కాలేదని చెప్పి పెళ్లి చేసుకొని 8 తులాలన్నర బంగారం పైసలు తీసుకొని మంచిగా ఊడాయించిందట. ఇగో ఇటువంటి మనుషులు ఉంటారు. ఇక మేము అందుకనే మ్యారేజ్ బ్యూరోలో చూడండి, చాలా చక్కని అమ్మాయి చక్కని అబ్బాయి కావాలంటే మీరు చూడండి అని చెప్పి చెప్తుంటారు. చూసిరుగా ఈమె కథ ఇట్లున్నది. ఇగో ఇట్లా ఏ మ్యారేజ్ బ్యూరోలో నమ్మితే ఇట్లా ఈ కథ నడుస్తుంది.